నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? అప్పుడు సినిమాలల్లో, పాత సినిమాలల్లో క్లబ్ డాన్సులు మీకు తెలుసు కదా, జయమాలిని, జ్యోతిలక్ష్మి, వీళ్ళు జయలలిత, విజయలలిత, వీళ్ళందరూ అసలు వీళ్ళ డ్యాన్సులు లేనిది సినిమా ఉండకపోతుండే. ఒక క్లబ్ ఆ డ్యాన్సులు చేసిన ఒక ఆమె ఇప్పటికి కూడా ఆమె ఎంత అందగత్తె తెలుసా? నిజంగా ఆమె ఇప్పుడు గురించి అబ్బాయి ఎంత అందంగా ఉంది, పేరు వద్దులే, ఎంత అందంగా ఉంది ఈమె అనిపిస్తుంది. ఆమె ఏమని చెప్పింది తెలుసా ఇంటర్వ్యూలా? నేను ఇది తప్పు చేశాను అనిపించింది ఇట్లాంటి పాటలు చేసి. నా కొడుకు స్కూలుకు పోతే అక్కడ టీజ్ చేసిర్రు నా కొడుకులు, తోటి విద్యార్థులు, మీ అమ్మ గిట్లా చేసింది, మీ అమ్మ చూడు ఎట్లా బట్టలు వేసుకుంది అని చెప్పేసి అని. నాకు చాలా బాధ అయింది అప్పుడు, నేను ఇంత తప్పు చేసినా అని చెప్పేసి అని ఆమె చెప్పి బాధపడ్డది ఇంటర్వ్యూలో. రేపు నీ బతుకు కూడా అంతే. ఇప్పుడు నువ్వేదో నేను ఫిట్టుగున్న 40 ఏళ్ళకి ఆంటీవే నువ్వు. నేను ఆంటీ అంటే ఆంటీవే నువ్వు. ఫిట్టుగుంటే మాత్రం ఆంటీవి కాదా? నీ వయసు 40 ఏళ్ళు కాదా? ఇప్పుడు మేము ఆంటీలం, అమ్మమ్మలమే మేము. మేము 55 ఏళ్ళు ఉన్నాం, మేము అమ్మమ్మలమే గర్వంగా చెప్పుకుంటాం. మేము గర్వంగా చెప్తున్నాం, 55 ఏళ్ళు ఉన్నాం, మేము అమ్మమ్మలము అని. నువ్వు 40 ఏళ్ళు ఉంటే నువ్వు ఆంటీవి కాదా? రేపు నువ్వు ఇప్పుడు నువ్వు ఫిట్టుగున్నా, నీవు చేసింది ఏ సాధారణ, నీ ఇష్టం ఉన్నట్టు నీ రాజ్యం అనుకొని నువ్వు ఏదో నువ్వు గొప్ప అనుకుంటున్నావు. కానీ రేపు నీ పిల్లలకు పెద్ద దెబ్బ ఇది, గుర్తుపెట్టుకో. పిల్లలు వాళ్ళు ఒక మెచ్యూర్ లెవెల్కి వచ్చినాక అప్పుడు నీ వీడియోలు చూసి ఇచ్చి మా మమ్మీ ఎంత గలీజ్గా చేసింది. ఇప్పుడు జరుగుతున్న ఈ ట్రోలింగ్ రేపు నీ పిల్లలు పెద్దగైనాక చూస్తే నిన్ను తూ అని ఉంచుతారు. నీ కోడళ్ళు, రేపు వచ్చే కోడళ్ళు కూడా నీ అమ్మ గిట్లా అని నీ కొడుకులను ప్రశ్నిస్తారు. నీ కోడలు చుట్టాలు కూడా నిన్ను అసహించుకుంటారు, నీ కొడుకును క్వశ్చన్ చేస్తారు. మనమేమో ఆధునికంగా ఏదో అప్పుడు ఆదిమానవులు లెక్క బట్టలు లేకుండా బతికిన ఆ కాలం కాదు. మన సాంప్రదాయం మనకంటూ ఒకటి ఉంటుంది. ఫారెన్ కల్చరు, ఫారెన్ కల్చర్ అని మీరేదో అనుకుంటున్నారు. అది ఫారెన్ వాళ్ళు, వాళ్ళు చేస్తలేరా, వీళ్ళు చేస్తలేరా అంటే వాళ్ళది వేరు, మనది వేరు, మన సాంప్రదాయాలు వేరు, మన పద్ధతులు వేరు. ఇదే ఆలోచించు ఫస్ట్. నువ్వేదో పెద్ద గొప్ప అనుకుంటున్నావా నువ్వు? అందరూ ఎంత అసహించుకుంటారు.